Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మీనన్ చెప్పిన ప్లాన్కి యువరాజ్ ఓకే చెప్పి నిషి దగ్గరికి రాగానే నిషి చాలా కంగారు పడుతూ, మీరు ఎప్పుడు డబ్బులు తీస్తున్నారో చెప్పండి, ఆ టైంలో నేను జగదాత్రిని డైవర్ట్ చేయనా అని అడుగుతుండగా, అవసరం లేదు, ఇక డబ్బుల విషయం నువ్వు మర్చిపో, మన వాటా మనకు వచ్చేస్తుంది, నేను వేరే ప్లాన్ని ఆలోచించాను, జేడీని జగదాత్రిని దాటుకొని నా ఫ్రెండ్కి ఆ డబ్బులని నేను చేరవేస్తా అని అనగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది నిషి. ఇక తెల్లవారిపోతుంది. కౌశికి దాత్రి రూమ్ దగ్గరికి వస్తూ ఉండగా, ఏంటి వదినా అని దాత్రి అడుగుతూ ఉంటుంది. కేదార్ మాల వినమనైతే చెప్పు, విగ్రహాన్ని ఈరోజు నిమజ్జనం చేసేద్దాం అని కౌశికి అంటుండగా, అదేంటి వదిన విగ్రహాన్ని ఈరోజే నిమజ్జనం చేసేద్దాం అంటున్నారు, తొమ్మిది రోజుల నుంచి ఆ తర్వాత కదా విగ్రహాన్ని నిమజ్జనం చేసేది అని దాత్రి అడుగుతుండగా, లేదు ఈరోజే విగ్రహాన్ని నిమజ్జనం చేద్దామని యువరాజ్ పట్టుపడుతున్నాడు, గొడవెందుకని నేను కూడా ఓకే అన్నాను అని అంటుండగా, నా పని అయిపోయింది అక్క అని కేదార్ చెప్పేస్తాడు. ఇక అలాగే మీరు రెడీ అయ్యి కిందికి రండి, నిమజ్జనం పూర్తి చేద్దాం అని అంటూ కౌశికి వెళ్ళిపోగానే దాత్రి కేదార్లు మాట్లాడుకుంటూ ఉంటారు. యువరాజ్ ఏదో ప్లాన్ చేసినట్టున్నాడు దాత్రి అని కేదార్ అంటుండగా, అవును మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని దాత్రి అంటుంటుంది. మరోవైపు నిమజ్జనం కోసం ఆ వైజయంతి రెడీ అవుతూ ఉండగా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఒకరైన రాఘవరావు గారు ఫోన్ చేస్తూ ఉండగా ఇక అది సుధాకర్ ఫోన్ అవ్వడంతో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది వైజయంతి. ఇక నిషి కూడా ఏమైంది అత్తయ్య అని అడుగుతుండగా రాఘవరావు గారు కాల్ చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు, ఫోన్ లిఫ్ట్ చేస్తే నిషిని సీఈఓగా చేయనా అని అడుగుతారు, ఇప్పుడు లిఫ్ట్ చేయకపోతే కాసేపట్లో ఈ ఫోన్ మీ మామయ్య గారి దగ్గరికి వెళ్తుంది, నాకు చాలా కంగారుగా ఉంది అని అంటుండగా నిషి కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో ఫోన్ కట్ అవుతుంది. అమ్మయ్య అని వైజయంతి అనుకునే లోపే మళ్ళీ ఆయన గారు కాల్ చేసేస్తారు. ఇక ఒక ఐడియా చెప్తుంది నిషి, అలాగే అని అంటూ కాల్ లిఫ్ట్ చేస్తుంది వైజయంతి. సీఈఓగా నిషి గారిని చేయడంలో సుధాకర్ గారి నిర్ణయం తీసుకుందామని తీసుకుందామని అని ఆ రాఘవ గారు గారు అంటూ ఉండగా, ఇక చెప్పారు కదా మా అమ్మాయినే సీఈఓగా చేయమని, అదే మా ఆయన గారి ఫైనల్ మ్యాటర్ అని అంటూ ఉంటుంది వైజయంతి. ఒక్కసారి కన్ఫర్మేషన్ తీసుకుంటాను అని అనేస్తాడు అతను. ఇక ఇక్కడ సిగ్నల్స్ లేనట్టున్నాయి సరిగ్గా, ఆయనకే ఫోన్ ఇస్తున్నాను ఆగండి అంటూ వాళ్ళ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసి ఇక హాల్లో ఉన్న సుధాకర్ గారి దగ్గరికి వెళ్ళి వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, రెండు నెలల పాటు కౌశికిని సీఈఓగా కొనసాగించాలా అని రాఘవరావు గారు ఫోన్ చేశారు. నేను అదే మాట చెప్పాను ఓకే చేయమని, కానీ మీతో మాట్లాడతానని అతను అంటున్నారు. మీరు మా అమ్మాయినే సీఈఓగా చేయమని చెప్పేసి కాల్ కట్ చేయండి, నిమజ్జనంకి టైం అవుతుంది కాబట్టి ఎక్కువగా పొడిగించకండి అని వైజయంతి సుధాకర్తో చెప్తూ ఉండగా ఇక సుధాకర్ చెప్పండి అని రాఘవరావు గారిని అడగడంతో అదే సార్ సీఈఓ విషయంలో మీ మనసు తెలుసుకుందామని కాల్ చేశాను అని రావ రాఘవరావు గారు అంటూ ఉండగా ఇక చెప్పాను కదా నా మాటే ఫైనల్, నా మనసేంటో మీకు తెలుసు, మా అమ్మాయినే సీఈఓగా చేయండి అని అంటూ కాల్ కట్ చేస్తాడు సుధాకర్. ఇదంతా పైనుండి దాత్రి కేదార్లు గమనిస్తూ ఉంటారు. నిషి వైజయంతి ఆనందంగా ఉండడం కూడా గమనించి లేదు ఏదో తప్పు జరుగుతుంది అని అనుకుంటూ కౌశికి వదిన సీఈఓ అయితే వీళ్ళిద్దరూ ఇంతలా హ్యాపీగా ఫీల్ అవ్వరు కాబట్టి ఏదో తేడా జరుగుతుంది అని అనుకుంటూ సుధాకర్ దగ్గరికి వచ్చి సీఈఓ విషయం కదా మామయ్య, కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది అని అంటూ ఉండగా వైజయంతి దాత్రి కేదార్లపై విరుచుకు పడుతుంది. మా చేతిలో నుండి ఒక కంపెనీ లాక్కున్నది చాలదా అంటూ అన్ని కంపెనీలకి ఎసరు పెడుతున్నావా అని తిడుతూ ఉండగా నీకు అనవసరమైన విషయంలో వేలు పెట్టకు అని నిషి కూడా తిడుతూ ఉంటుంది. అప్పుడు సుధాకర్ దాత్రి చెప్పిన మాటల్లో తప్పేముంది, జాగ్రత్తగా ఉండమనడం తప్పు కాదు కదా అని అంటూ ఉండగా బాబాయ్ ఇప్పుడు నిమజ్జనం ఉంది, గొడవలెందుకు, మీరు వెళ్ళి రెడీ అవ్వండి, నిషి యువరాజ్ ఎక్కడ, ఏర్పాట్లు పూర్తయ్యాయా అని అడుగుతూ ఉంటుంది కౌశికి. పూర్తయ్యాయి వదినా అని అంటూ అందరూ నిమజ్జనం దగ్గరికి వెళ్తారు. మరోవైపు ఆ మీనన్ యువరాజ్కి చెప్పిన ప్లాన్ ప్రకారం విగ్రహం తన దగ్గరికి వస్తుందని ఆశగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక నిమజ్జనానికి అన్నీ సిద్ధం చేసి ఒక ట్రక్లో విగ్రహాన్ని పెట్టి అందరూ ఆ ట్రక్ ముందు నిలబడతారు. ఇక వెళ్తాను అని యువరాజ్ అంటూ ఉండగా మీరు ఒక్కరే వెళ్తారా అని దాత్రి అడుగుతుంటుంది. ఇక కౌశికి బాబాయ్ యువరాజ్ ట్రక్లో వెళ్తారట, మనందరం కార్లో వెళ్దాం అని కౌశికి అనగానే అలాగే వదిన, కానీ కాసేపు వినాయకుని ముందు డ్యాన్స్ చేసి ఆ తర్వాత వినాయకుడిని సాగనంపుదాం అనగానే వద్దు లేట్ అవుతుంది అని యువరాజ్ అనేస్తాడు. ఏడాదికి ఒక్కసారి కదా, అటువంటి అప్పుడు ఘనంగా పంపించాలి కదా అని అంటూ ఆ పాటలను స్టార్ట్ చేస్తుంది. ఫస్ట్ కీర్తి డాన్స్ చేయగా ఆ తర్వాత కీర్తి దాత్రి కేదార్లని కూడా లాగిస్తుంది. ఇక దాత్రి కేదార్లు కూడా చక్కగా డాన్స్ చేస్తూ జాగ్రత్త యువరాజ్ ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నాడు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత కాచీబూచీని కీర్తి పాప లాగేస్తుంది. ఇక అతను చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉండగా కాచి ఇలా అంటూ ఉంటుంది, ఇటువంటి స్టెప్లు బాగా వేస్తావు కానీ డబ్బు దొంగలించమంటే మాత్రం చేత కాదు అని కాచి తిడుతూ ఉండగా, దొంగతనాల్లో దోపిడీల్లో మీ ఫ్యామిలీ నువ్వు పిహెచ్డి చేశారే నేను కాదు అని బూచి అనేస్తాడు. ఆ తర్వాత నిషి యువరాజ్ని కూడా లాగేస్తుంది కీర్తి పాప. ఇక వాళ్ళు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఏంటిది చా అని అంటూ ఉంటాడు యువరాజ్. కాసేపు ఓపిక పట్టు, బాగుండదు కదా చేయకపోతే అని నిషి అంటూ ఉంటుంది. ఇక డబ్బెలా తీస్తావు అని నిషి అడుగుతుండగా, ఈ ట్రక్ని ఎవరికి తెలియకుండా నేను తీసుకెళ్ళిపోతాను, నాకు మేనేజ్ చేయి, నువ్వేం టెన్షన్ పడకు, డబ్బు మనదే అని అంటుండగా నిషి ఎగిరి గంతేస్తూ తీన్మార్ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత కీర్తి పాప వాళ్ళ అమ్మా నాన్న అయిన కౌశికి సురేష్ని లాగడంతో ఇక కౌశికి సురేష్ కూడా హ్యాపీగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. కౌశికి సురేష్ని ఇలా అంటూ ఉంటుంది, నేను నిన్ను ఎంత బాధ పెట్టినా నిన్ను వదిలిపెట్టాలని ట్రై చేసినా కూడా అవేవి పట్టించుకోకుండా నా దగ్గర లేకపోయినా నా చెయ్యి వీడకుండా నాకు జీవితాంతం సంతోషాన్ని ప్రసాదించావు. ఇప్పుడులాగే ఎప్పుడు మన ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి సురేష్ అని కౌశికి ప్రేమగా మాట్లాడుతూ డ్యాన్స్ చేస్తుండగా అసలు నా మనసులో ఉన్న సంతోషాన్ని నేను ఇప్పుడు ఎలా చెప్పాలో తెలియట్లేదు, చూపిస్తా అంటూ కౌశికిని పక్కకి జరిపి రండిరా అని అంటూ అక్కడున్న బ్యాండ్ వాళ్ళని పిలిచి వెనకాల నుండి పూలు చల్లిస్తూ తీన్ మార్ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు సురేష్. ఇక బూచి అది చూసి అబ్బో మనోడు సైలెంట్ సిన్సియర్ అనుకున్నానే, లోపల ఊరమాసన్నమాట అని అనుకుంటూ బూచి కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత దాత్రి కేదార్లు కూడా డ్యాన్స్ చేస్తూ విగ్రహం వెళ్లకుండా అక్కడే నిలిపేయడంతో ఒక్క తోపు తోస్తాడు యువరాజ్ అందరినీ. ఇక ఉన్నట్టుండి ఆ డ్రైవర్ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. అయ్యో అదేంటి, మన ఎవరిని చెప్పకుండా తీసుకెళ్ళిపోతున్నాడేంటి విగ్రహం అని కౌశికి అడుగుతుండగా, అయ్యో నేను వెళ్తానక్క అని యువరాజ్ అంటూ ఉంటాడు. మేము వస్తాం అని దాత్రి కేదార్లు అంటూ ఉండగా, వాడు వెళ్తానంటున్నాడు కదా వెళ్ళనివ్వండి అని కమలాకర్ అనేస్తాడు. ఇక వీళ్ళు సైలెంట్ అయిపోగానే యువరాజ్ వెళ్ళిపోగానే నిషి కమలాకర్ సంతోషపడుతూ ఉంటారు. ఇక దాత్రి కేదార్లు కళ్ళతో సైగలు చేసుకొని జేడీకేడీ గెటప్లలోకి మారిపోతారు. ఇక మీనన్ దగ్గరికి ఆ విగ్రహం వచ్చేస్తుంది. ఆ ట్రాక్టర్ ఎక్కి ఆ విగ్రహాన్ని చూసి వెకిలిగా నవ్వుతూ ఉంటాడు.
JD నీపై గెలిచినా కూడా నీ కళ్ళెదురుగా నేను గెల గెలవలేకపోయినందుకు చాలా ఫీల్ అవుతున్నాను. కానీ ఈసారి నీపై గెలిచాను. ఈ డబ్బు నువ్వు పట్టుకోలేనందుకు నీపై సస్పెన్షన్, కమిషన్ వేటు అన్నీ జరిగిపోతాయి. తీరిగ్గా నువ్వు నన్ను పట్టుకునే టైంకి నీకు అందనంత ఎత్తులో ఉంటాడు ఈ మీనన్ అని అరుస్తూ, దేవా విగ్రహంలో ఉన్న డబ్బులని బయటికి తీరా, సంచుల్లో బ్యాగుల్లో సర్దేయండా అని మీనన్ అరుస్తూ ఉండగా వెనకాల నుండి జేడీకేడి క్లాప్స్ కొడుతూ బయటికి వచ్చి, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది, నన్నెవరూ చూడట్లేదు అని అనుకుంటే ఎలా? మేం చూసేశాం కదా మీనన్, అయినా నువ్వు పులివనుకున్నానే పిల్లిలాగా చేస్తున్నావేంటి అని జేడీ ఎగతాళిగా మాట్లాడగానే జేడీకేడీలను చూస్తూ షాక్ అవుతూ ఉంటాడు మీనన్. ఇక కేదార్, నువ్వు చేసిన అక్రమాలు, అరాచకాలు, తప్పులు చాలు, వెళ్ళి జైల్లో ఊచలు లెక్క పెడదు పదా అని అంటుండగా, లేదు ఈ మీనన్ నీడలాంటి వాడు, పగలున్నప్పుడు పట్టుకోవడానికి వీలు పడదు, చీకట్లో కనిపించడు. ఏయ్ దేవా, ఈరోజు వీళ్ళందరి ప్రాణాలు తీయాలి అని అంటూ కాస్త అసహనంగా జేడీ వైపు చూస్తుండగా, ఏంటి నీ స్థావరం నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? అసలు విగ్రహం తీసుకొచ్చిన వ్యక్తులు ఎవరో చూడవా? విగ్రహం వస్తే సరిపోతుందా కిరణ్ అని అంటూ తన వ్యక్తిని పైకి లేపిస్తుంది. కోపంగా చూస్తూ ఉంటాడు మీనన్ కిరణ్ని. అసలు ఏం జరిగింది అంటే, ఆ విగ్రహాన్ని తీసుకొచ్చున్న మీనన్ మనిషిని రమ్య, కిరణ్, కుమార్ అందరూ కలిసి రౌండప్ చేసి వారిని బెదిరించి స్వయంగా కిరణే ఆ విగ్రహాన్ని తీసుకొచ్చేస్తాడు. ఈరోజు వీళ్ళెవ్వరూ బ్రతకూడదు, ముందుగా వీడు అని అందరినీ చూపిస్తూ ఉండగా, ఇక ఏంటి జేడి ఇది, నాలుగు పీకాక అరెస్ట్ చేయమన్నారు కదా అని కేడి జేడీని రెచ్చగొడుతుండగా అలాగే అని అంటూ ఫైటింగ్ని స్టార్ట్ చేస్తారు జేడీ కేడి. ఇక మీనన్ని అరెస్ట్ చేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.